రష్మి సుధీర్ల ఎంగేజ్మెంట్లో సుధీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల ఎంగేజ్మెంట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ కంటే ముందుగా ఫ్యాన్సే చాలా చాలా సంతోషిస్తారని చెప్పాలి. ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీంతో మరి సుధీర్ రష్మిలు కూడా చాలా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సుధీర్ తండ్రి ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడో అప్పటి నుంచి సుధీర్ ఇంటికి రావడమే మానేశారట. ఎందుకనే విషయం ఆరా తీస్తే మరి సుధీర్ చాలా షూటింగ్ బిజీలో ఉండి రాలేకపోయాననే వార్తలు వినిపించాయి. ఇంకా తీరా ఎంగేజ్మెంట్ రోజు తీరా టైం దగ్గరకు వచ్చే రోజు కూడా అలానే చేశారట సుధీర్. తను షూటింగ్ బిజీలో ఉండి రాలేకపోయారట. దీంతో రష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. అన్ని విషయాలు పక్కకు పెడితే ఈ విషయం లైఫ్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు కూడా సుధీర్ అలా చేస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుధీర్కి నేనంటే ఇష్టం ఉండి ఇంతలా ఆలస్యం చేస్తున్నాడంటే నేను ఎలా ఊహించుకోవాలి, ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు అంటూ చాలా ఎమోషనల్ అయిపోయారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.